Hi everyone, welcome to మా ఊరి మాటలు తెలుగు ఛానల్. ఈరోజైతే నేను బెండకాయ పులుసు చేయబోతున్నాను. బెండకాయ పులుసులోకి కావాల్సినవి అయితే ఇంకా మీకు చూపిస్తాను. బెండకాయలు, ఎల్లిపాయలు, ఒక రెండు ఆనియన్స్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇందులోకి చింతపండు అయితే తీసుకుంటున్నాను, ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు. దీన్ని వాష్ చేసి పెట్టుకోవాలి. ఇంకా బెండకాయలు, ఎల్లిపాయలు, ఆనియన్స్ గోలేంత వరకు అయితే ఈ చింతపండు అనేది నానుతుంది. దీన్ని మంచిగా వాష్ చేసి అయితే పెట్టుకుంటాను నేను. ఓకే, నా బెండకాయ పులుసు ఎలా చేస్తానో ఒకసారి చూడండి. నా ప్రాసెస్లో నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా స్టార్ట్ చేద్దాము ఫ్రెండ్స్. నేనైతే బెండకాయ చారు కోసం అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. బెండకాయ పులుసు ఎలా చేస్తాను అన్నది చూడండి. నేనైతే ఇంకా బాండి పెట్టుకున్నాను. ఇంకా బాండిలోకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇంకా ఆయిల్ హీట్ వేడి కావాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇంకా నేను పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి అయితే మెంతి గింజలు. మెంతి గింజలు చారు చింతపండులోకి పులుసులోకి బాగుంటుంది, అందుకోసమనే నేను మెంతి గింజలు అయితే వేసుకున్నాను. పౌడర్ లేకుండే నా దగ్గర. కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం ఆవాలు, పప్పు దినుసులు వేసుకుంటున్నాను. ఇవి మంచిగా వేగి వేగిపో వేపుకోవాలి సిమ్లో పెట్టి. వెల్లుల్లిపాయ రెమ్మలు అయితే వేసుకుంటున్నాను ఒక ఐదారు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇంకా ఒక రెండైతే ఎండుమిర్చి వేస్తున్నాను. కంప్లీట్గా బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాతే మనం ఆనియన్స్ అవి అనేది అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా పోపు పోపు దినుసులు అయితే మంచిగా బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు ఇంకా మనం ఉల్లిపాయ వేసుకుందాం, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇంకా ఇందులోనే ఒక ఐదారు అయితే వేసుకున్నాను పచ్చిమిర్చి. కారం కొంచెం తక్కువ వేసుకుంటాను నేను దీంట్లో, అందుకోసమే ఒక ఐదారు అయితే వేసాను పచ్చిమిర్చి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. మనకు ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి. బెండకాయ పులుసు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, మంచిగా కలుపుకుందాం ఒకసారి.
మార్నింగ్ అయితే ఆలూ ఫ్రై చేశాను బాక్స్లోకి బాబుకి, కానీ వీడియో తీయలేకపోయాను. ఇంకా అది సరిపోదని చెప్పి ఇందులోకి ఇంకా బెండకాయ పులుసు అయితే కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి అయితే బెండకాయ పులుసు చేస్తున్నాను. సరే మూత పెట్టుకుందాం ఒక వన్ మినిట్. సరే మూత తీసి చూసుకుందాం. ఇంకా ఆనియన్స్ మగ్గలేదు. ఈ ఆనియన్స్ అనేది మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే సైడ్కి మాడిపోతాయి అన్నమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ అయితే ఇంకా బ్రౌన్ కలర్లో మగ్గాయి చూడండి. ఇలా మగ్గాలి అన్నమాట. ఇంకా ఆనియన్స్ కంప్లీట్గా బ్రౌన్ కలర్లో మగ్గాలి. ఇప్పుడైతే నేను కొంచెం కళ్యామాకు వేసుకుంటాను. కళ్యామాకు అనేది చింతపండు పులుసులో చాలా బాగుంటుంది టేస్ట్. అందుకోసమని కొంచెం కళ్యామాకు నేను ఆయిల్లో వేసుకుంటాను. కొంచెం ఎంత కొంచెం కొంచెం అయితే తర్వాత పో చింతపులుసు వేసిన తర్వాత అందులో వేసుకుంటాను, మీకు చూపిస్తాను. ఆనియన్స్ మగ్గాయి కదా, ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గనియాలి, స్మెల్ అనేది పోయేదాకా. నేనైతే ఇందులో అల్లం పేస్ట్ వేసుకోను ఫ్రెండ్స్, ఆప్షనల్. అల్లం పేస్ట్ వేసుకుంటే చింతపులుసులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది వస్తుంది. ఈ చింతపండు పులుసులో కొంచెం, బెండకాయ పులుసులో మాత్రం వేసుకోను, ఎగ్ పులుసులో ఇంకా వీటిలలో అన్నిట్లల్లో వేసుకుంటాను, కానీ ఇందులో వేసుకోను. ఇంకా ఎవరు ఆప్షనల్ వాళ్ళే ఫ్రెండ్స్. ఇంకా ఆనియన్స్ అయితే మంచిగా వేగిపోయాయి, పసుపు ఆనియన్స్. ఇప్పుడైతే బెండకాయలు అయితే వేసుకుందాము. బెండకాయలు అయితే వేసుకున్నాము, మంచి కలుపుకోవాలి బెండకాయలు. బెండకాయలు అనేటివి జిగురు జిగురు ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్లో ఎక్కువసేపు మనం ఇలా వేపుకున్నట్టయితే కనుక మనకు జిగురు అనేది అస్సలే ఉండదు. కాకపోతే బెండకాయలకు అనేది మూత పెట్టుకోకూడదు. మూత పెట్టుకోవడం వల్ల జిగురు జిగురు ఉంటుంది. మూత పెట్టుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే వేపుకోవాల్సి ఉంటుంది. ఇలానే వేపుకుందాం ఒక టూ త్రీ టైమ్స్.
ఒక హాఫ్ మినిట్ అయితే అయింది. బెండకాయలు కలుపుకున్నాం కదా మనం ఇంతకుముందు. మళ్ళీ ఒక్కసారి అయితే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. జిగురు అనేది మొత్తం ఇలా ఉంటుంది జిగురు. ఈ జిగురు అనేది ఆయిల్లోనే మొత్తం ఇంకా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా వెళ్ళిపోతేనే ఇంకా చింతపండు పులుసు అనేది చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇలా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కలుపుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే జిగురు అనేది వెళ్ళిపోయింది. ఇలానే వేపుకుంటూ ఉండాలి ఆయిల్లో. చూడండి ఎంత బాగా జిగురు ఇంతకుముందు కలిపినప్పుడు చాలా బాగుండే, ఇప్పుడు తగ్గిపోయింది. ఇంకా ఇలా ఒక మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ కలుపుకున్నాం అనుకో, ఆ జిగురు అనేది కంప్లీట్గా వెళ్ళిపోతుంది ఆయిల్లో మనం మగ్గించుకుంటున్నాం కాబట్టి. మళ్ళీ అయితే కలుపుకుందాం. ఇంకా చూడండి జిగురు అనేది అయితే ఇంకా వెళ్ళిపోయింది మొత్తం. కొంచెం అలా లైట్గానైతే ఒక వన్ టూ ఒక ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటుంది, మొత్తం కంప్లీట్గానైతే పోదు. ఇప్పుడైతే మనం చింతపండు రసం వేసుకుందాము, కొంచెం కారం వేసుకొని. నేను ఐదారు పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం అనేది కొంచెమే వేసుకుంటాను. ఎవరి ఇష్టం వాళ్ళు, ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేసుకుంటున్నాను. అప్పుడు ఆనియన్ గోలు ఆనియన్ వేగించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా కొంచెం, ఇప్పుడైతే కొంచెం వేస్తున్నాను. చింతపులుసు కాబట్టి కొంచెం సాల్ట్ అనేది ఎక్కువ పడుద్ది. మాకు కారంలో సాల్ట్ కలపను నేను, అందుకోసమని కొంచెం సాల్ట్ కర్రీలో ఎక్కువ పడుద్ది. దీన్ని అయితే మనం మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి ఇట్లానే వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత మనం అప్పుడు చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండునైతే ఇప్పుడు రసం తీసుకుందాం. బెండకాయ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బెండకాయ పులుసు అసలు ఇంకా నచ్చదు అనే వాళ్ళంటూ ఉండనే ఉండరు అసలు. నాకైతే చాలా ఇష్టం. మార్నింగ్ చేసిన ఆలూ ఫ్రై ఉంది, కానీ ఆలూ ఫ్రైలోకి కొంచెం ఇంకా ఇలా కొంచెం చింతపులుసు అయితే బాగుంటుందని చెప్పి అయితే నేను బెండకాయ పులుసు వేస్తున్నాను. బాబు చారు వేయమన్నాడు, కానీ ఎందుకు పచ్చి పులుసు నాకు ఇష్టం అనిపించలేదు, బెండకాయ పులుసు అయితే వేస్తున్నాను. ఇలా చింతపండు రసం అయితే వేసుకోవాలి కారం ఉప్పు వేసిన తర్వాత. నేను రసం అనేది ఒకేసారి తీసి పెట్టుకోలేదు, కొంచెం ఇంకా టైం అవుతుందని చెప్పి డైరెక్ట్గా చేసేస్తున్నాను ఇప్పుడే. ఇట్లా చింతపండు రెక్కలు పడకుండానైతే ఇట్లా మనం మంచిగా చేసుకోవాలి చింతపండు రసాన్ని.
ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాం కదా, కొంచెం స్టవ్ అనేది అయితే కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. ఇంతకుముందు దాకా కొంచెం సిమ్లో ఉంది, ఇప్పుడు హైలో పెట్టుకున్నాను. ఎందుకంటే చింతపండు రసం మరగాలి కాబట్టి. నేనైతే కొన్ని వాటర్ వేస్తున్నాను. ఇంకా చింతపండు అయితే వేసిన తర్వాత మనం చింతపండు చారులాగా పెట్టుకుంటున్నాం కాబట్టి, పులుసులాగా పెట్టుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం అయితే వాటర్ ఎక్కువ వేసుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుంది నాకైతే, ఇలా సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వారు ఎక్కువ చేసుకోవచ్చు. ఈ చింతపండుతోని కూడా కొంచెం దగ్గర చేసుకోవచ్చు. నీకు అవి అది ఆ స్టైల్లో కూడా చూపిస్తాను, కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు నేను పోపులో కొంచెం కళ్యామాకు అనేది వేసుకున్నాను కదా, ఇప్పుడు చింతపండు చింతపండు వేసిన తర్వాత ఈ వాటర్లో అయితే నేను ఇలాగే వేస్తాను కళ్యామాకు. నేను వాష్ చేసి పెట్టుకున్నాను కళ్యామాకుని, ఇప్పుడైతే ఇలానే వేస్తాను. కొంచెం చింతపండు రసంలో కళ్యామాకు ఎక్కువ ఉండడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది, అందుకోసమనే కళ్యామాకు అనేది కంపల్సరీ. ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా చాలాసేపు మరగాలి బెండకాయ పులుసు అనేది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మరగనిద్దాం కాసేపు. ఒకసారి మూత తీసి చూసుకుందాం బెండకాయ పులుసు ఎక్కడి వరకు వచ్చింది అనేది. ఇప్పుడే మరగడానికి స్టార్ట్ అవుతుంది. ఇంకా కాసేపు అయితే మూత తీసి ఇలా ఉంచుకుందాము. జిగురు అనేది కొంచెం పెద్దగా పెట్టాను, కొంచెం స్టవ్ ఒక టూ మినిట్స్ ఇలా పెద్దగా పెట్టేసుకొని అప్పుడు సిమ్లో పెట్టేసుకొని అయితే మూత పెట్టేసుకుందాం. బెండకాయ పులుసు ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టం బెండకాయ. ఇప్పుడు మార్నింగ్ ఆలూ ఫ్రై చేశాను కదా, ఆల్మోస్ట్ ఇప్పుడు బెండకాయ పులుసు అయిపోయిన తర్వాత దీంతోనే తింటారు ఇంకా చాలా, అంత బాగుంటుంది అన్నమాట బెండకాయ పులుసు. దీంట్లో జీలకర్ర పొడి, మెంతుల పొడి, ధనియాల పొడి అయితే కంపల్సరీ వేసుకోవాలి, దానివల్లే బాగా టేస్ట్ వస్తుంది. మెంతుల పొడి అయితే చాలా ఇంపార్టెంట్, బాగా వేసుకోవద్దు, మళ్ళీ చిటికెడు కొంచెం ఇందులో వేసుకోవాలి అంతే. ఎందుకంటే మెంతుల పొడి ఎక్కువైందనుకో మళ్ళీ చేదు వస్తుంది, అందుకోసమనే కొంచెమే వేసుకోవాలి. ఇలానే మనం మరగనిద్దాము ఒక ఫైవ్ మినిట్స్ అయితే, మంచిగా మరగాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరగనిద్దాం. ఒకసారి అయితే చూసుకుందాం బెండకాయలు ఎక్కడ వరకు మసిలింది కర్రీ. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడినట్టే, ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇంకా ఒక టూ మినిట్స్ మంచిగా మరగనిచ్చుకోవాలి.
కొంచెం అయితే నేను ఇంకా ధనియాల పౌడర్ అనే ధనియాల పౌడర్ అయితే వేసుకుంటాను. ఇంకా నేను ధనియాల పౌడర్ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను ఎప్పుడు. కొంచెం వేసుకోవాలి, ఇది కూడా బాగా వేసుకోకూడదు, లైట్గా ఒక ఎయిటీ పర్సెంట్ ఇంకా బెండకాయ పులుసు మగ్గిన తర్వాతనే ఇంకా బెండకాయ ధనియాల పౌడర్ అనేది అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ పెట్టుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడినట్టే. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం బెండకాయ పులుసు ఎక్కడి వరకు వచ్చిందో. బెండకాయ పులుసు ఇంకా ఆల్మోస్ట్ మగ్గింది. ఇంకా బెండకాయ పులుసు ఇలా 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 కావాలి. ఇంకా మంచిగా ఉడికింది. ఇక బెండకాయ చూడండి, మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. చాలా బాగుంది కదా. ఇందులో కొత్తిమీర అయితే వేస్తే బాగుంటుంది, కానీ నా దగ్గరనైతే అవైలబుల్గా లేదు కొత్తిమీర. అందుకే నేను మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి అనేది అయితే వేసుకున్నాను. కొంచెం ఇంకొక వన్ మినిట్ అలా ఉంచి ఇంకా వదిలేద్దాము. సిమ్లో పెట్టయితే మూత పెట్టేస్తా ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు. బెండకాయ పులుసు అయితే చూసుకుందాం ఒకసారి మూత తీసి. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్ బెండకాయ పులుసు అనేది అయితే ఇలా రావాలి మనకి. చాలా బాగా వచ్చింది ఈరోజు బెండకాయ పులుసు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా స్టవ్ అయితే కట్టేస్తాను. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది, కానీ కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, నా దగ్గర అయిపోయింది. అందుకోసమనే కొత్తిమీర అయితే వేయలేకపోయాను. కొత్తిమీర అయితే కంపల్సరీ వేసుకోవాలి, వేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్. అది నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకోసమనే వేయట్లేదు. మూత పెట్టేసుకుందాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా నా ఈ బెండకాయ పులుసు మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి బెండకాయ రెసిపీ ఎలా ఉందో చూసి తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇంతకుముందు నా పాత ఛానల్లో ఎలా ఆదరించారో ఈ కొత్త ఛానల్ని కూడా అలాగే ఆదరించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. నేనైతే ఇంకా రైస్ పెట్టుకుంటున్నాను. ఇంకా బెండకాయ చారు ఎలా ఉందో చూద్దాం. ఇంకా బెండకాయ చారు అయితే ఇలా వచ్చేసింది. నాకు చాలా ఇష్టం బెండకాయ చారు. ఈరోజు అయితే ఇంకా కుమ్మేయడమే బెండకాయ చారుతో.
నేనైతే ఇంకా భోజనం చేస్తున్నాను చూడండి. బెండకాయ పులుసు రెసిపీ చాలా బాగుంది. ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. సరే చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. బెండకాయ పులుసు అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నా బెండకాయ పులుసు అయితే చూసి ఒకసారి కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా బాయ్.